పిల్లలు దేవుడిచ్చిన వరం అని చెప్తారు కదా, నిజంగానే వరం. అండ్ పిల్లలతో కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తే చాలు, ఎందుకో తెలియకుండానే మన బాధలు కష్టాలు అన్నీ కొంతవరకు మర్చిపోగలుగుతాం. ఎందుకో తెలీదు, బాల్యం కదా వాళ్ళది, కల్మషం లేని మనసు, వాళ్ళ మాటలు చాలా స్వచ్ఛంగా ఉంటాయి. అండ్ మాకెందుకు వరం అని చెప్తున్నాను అంటే, బాబుకి 5 నెలల వయసు ఉన్నప్పుడు మా అత్తయ్య గారు కొన్ని హెల్త్ కాంప్లికేషన్స్ వల్ల కాలం చేశారు. సో ఆ టైంలో ఏదైనా మనం ఏది కోల్పోయినా తిరిగి పొందుకోగలం, కానీ తల్లిని, తల్లి ప్రేమని వన్స్ ఒకసారి కోల్పోతే ఏ దిక్కుకి వెళ్తే అమ్మ కనిపిస్తుంది, ఏ దిక్కుకి వెళ్ళి పిలిస్తే అమ్మ పలుకుతుంది, దొరకదు కదా అమ్మ ప్రేమ. తనని కోల్పోయామనే నిజాన్ని కూడా జీర్ణించుకోలేం కొన్నిసార్లు. మా హస్బెండ్ అయితే తను మదర్ అండ్ సన్ అని చెప్పడానికంటే కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పొచ్చు. బాండింగ్ అంత బాగుండేది వాళ్ళిద్దరి మధ్య బాండింగ్. సో వైఫ్గా నేను తనని కొంతవరకు మాత్రమే రికవర్ చేయగలిగాను, కొంతవరకు మాత్రమే నా సపోర్ట్ ఇవ్వగలిగాను, కానీ తనని పూర్తిగా రికవర్ చేయలేకపోయాను. దాంట్లో మా బుడ్డోడు తన పాత్ర ఎక్కువ ఉందని చెప్పాలి, అందుకే వరం అని చెప్పాను.